హాయ్ అందరికీ, ఈ వీడియోలో అన్బాక్సింగ్ వీడియో అయితే చూపిస్తాను. అందరికీ యూజ్ అయ్యే ప్రోడక్ట్ చాలా సూపర్గా ఉంది. నేను మీషోలో అయితే తీసుకున్నాను. ఆఫ్టర్ టూ మంత్స్ అయితే నేను తీసుకొని అప్పటి నుంచి కొంచెం టైం లేకుండే, అందుకే మీతో షేర్ చేయలేదు. నేను ఒక వీడియోలో చూసి ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. చాలా సూపర్గా వచ్చింది. దేవుడి ఐడల్స్ ఒకటేమో ఆదియోగి మహాదేవిది, ఇంకోటేమో వినాయకుడిది. చాలా సూపర్గా ఉన్నాయి. వీటికి ధూప్ స్టిక్స్ కూడా వస్తాయన్నమాట. హోల్ ఉంటాయి. మనం ధూప్ స్టిక్స్ ఎలా వెలిగించుకుంటామో అలా వెలిగించుకొని అక్కడ పైన దేవుడి పైన పెట్టామనుకో, వాటి నుంచి స్మోక్ అనేది మెల్లిగా వస్తుందన్నమాట. చాలా సూపర్గా ఉంది చూడడానికైతే. అందరికీ యూస్ అవుతుంది, ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోండి. Very useful product, very reasonable ప్రైస్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీషోలో తీసుకున్నాను. సో మీకు ఇది నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నాకు షేర్ చేయండి, మీకు ఆటోమేటిక్గా లింక్ వస్తుంది. ఇప్పుడు మీషోలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా సూపర్గా ఉంది. I hope guys ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.